హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 8వ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఒక స్త్రీ వల్ల జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ తులారాశి వారికి ఆ స్త్రీ వల్ల మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, ఇక వారి వల్ల ఎలాంటి సంఘటనలు అనేవి ఈ యొక్క తులారాశి వారికి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అనేది పూర్తి అవగాహన అనేది మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని కూడా మీరు ఉంటారు. అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నటువంటి వ్యక్తులకైతే ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తిత్వాన్ని గురించి మనం పరిశీలించినట్లయితే కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి లక్షణాలు ఉంటాయి అంటే వీరు చాలా చిన్న వయసు నుండి కూడా ఎన్నో కష్టాలను, సమస్యలను, అవమానాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. అతి చిన్న వయసు నుండి వీరి చుట్టూ కూడా ఎన్నో రకాల సమస్యలు, కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, అలానే ఎవరితో కూడా చెప్పుకోలేని సమస్యలతో నలిగిపోవటం, ఇవన్నీ కూడా వీరికి చిన్న వయసు నుండి అయితే వచ్చాయి. అయితే సహజంగా కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఆ కష్టాన్ని ఎదుర్కొనేటువంటి స్థాయిలో ఉన్న తర్వాత అందరికీ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ యొక్క తులారాశి వారికి అలా మాత్రమైతే కాదు. చిన్న వయసు నుండి వీరికి పుట్టి బుద్ధి తెలిసిన దగ్గర నుండి కూడా ఈ యొక్క తులారాశి వారికి ఏదో కష్టం, ఏదో ఒక సమస్య వీరిని ఒక రకంగా బాధ పెడుతూ ఉంటుంది. అలానే వీరిని సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తూనే అయితే ఉంటాయి. సమస్యలు అనేవి వీరికి ఎటువంటి సమస్యలు అయినా సరే ఎదుర్కొనేటువంటి సత్తా అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే ఉంటుంది. ఎటువంటి సమస్యలకైనా ఎదుర్కొనే ధైర్యం కూడా వీరిలో ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసు నుండి కష్టాలు అనేటి వీరికి ఏంటో అయితే బాగా తెలుసు. అందుకే వీరికి డబ్బు విలువ, మనుషుల విలువ ఎలా ఉంటుంది, అలాగే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మనకి ఎలా వస్తుంది, మనం ఎంత కష్టపడితే దానికి ప్రతిఫలం అనేది ఏ విధంగా మనం చూస్తాము, ఇక ఇలా ప్రతిదీ కూడా వీరి జీవితంలో నేర్పిన పాఠాలు అయితే వీరికి చిన్న వయసు నుంచి అయితే చాలా అయితే తెలుసు. కాబట్టి ఎవరి దగ్గర ఎంత ఉండాలో అంతే ఉంటారు. ఎందుకంటే వీరి జీవితంలో కూడా చాలామందిని కూడా నమ్మి కూడా మోసపోయేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది వీరికి పూర్తి అవగాహన కూడా ఉంది. ఎందుకంటే చాలామంది చేతిలో మోసపోవడం అనేది వీరి జీవితంలో ఎన్నో సమస్యలు రావటం, వారి వల్ల కోలుకొని దెబ్బలు వీరు కావటం అనేవి కూడా జరిగాయి. కాబట్టి వీరి జీవితంలో కూడా అందరినీ సులువుగా నమ్మటానికైతే ఇష్టపడరు. వారి యొక్క లోతు అంటే పూర్తి వారి ఆలోచన ఏంటి, మనపై అభిప్రాయం వారికి ఎలా ఉంది, మనపై మంచి అభిప్రాయం ఉందా లేదా చెడు అభిప్రాయం ఉందా అనేది పూర్తిగా అయితే తెలుసుకొని వారితో అప్పుడు స్నేహాన్ని చేయటానికైతే ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు జీవితంలో చాలా మోసపోయారు కాబట్టి వీరికి నేర్పిన పాఠాలు అవైతే మంచి గుణపాఠాలు కాబట్టి అలా నేర్చుకున్నటువంటి పాఠాలని అందుకే వీరు ఎప్పుడు కూడా ఎవరిని కూడా అతి సులువుగా అనేది నమ్మటం అనేది వీరికి నచ్చదు. అందుకే ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది వీరికి అవగాహన అనేది బాగా తెలుసు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి. ఇక ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. అలానే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఎన్ని సమస్యలైనా సరే తొలగించుకొని వీరి జీవితంలో అయితే ముందుకు వెళ్తూ అయితే ఉంటారు. సమస్యలకి మాత్రం పొరపాటున కూడా భయపడరు. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ఆ సమస్యలను తప్పకుండా అధిగమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాదు, వీరికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కానీ ఎన్ని రకాల సమస్యలకైనా ఎదుర్కొనేటువంటి ధైర్యం అనేది, శక్తి సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది ఈ రాశి వారికి. ఇక చాలా ధైర్యవంతులు కూడా. ఇక వీరి జీవితంలోని ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ధైర్య సాహసాలతో వీరిలో చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఎన్నో గుణపాఠాలు తగిలి ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటారు. ఎందుకంటే వీరికి తగిలినటువంటి ఎదురు దెబ్బలు కావచ్చు, అలానే నమ్మించి గొంతు కోసేటువంటి మనుషుల విషయంలో కావచ్చు, అలానే వీరి నమ్మకాన్ని ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా చెరిపేస్తూనే ఉంటారు. వీరు ఎంతో చక్కగా నమ్ముతూ కూడా ఉంటారు అందరినీ కూడా. కానీ వీరు ఎంత నమ్మినా సరే కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం ఏదో రకంగా అయితే వీరిని బాధ పెడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. మనం అనుకున్న వారే మోసం చేస్తూ కూడా ఉంటారు. కానీ వీరిలో ఉండే మైనస్ లక్షణం ఏమిటంటే గనక వీరు ఏదైనా సరే వీరు అనుకున్నదే సాధించాలి అనుకుంటూ ఉంటారు. అంటే అది మంచైనా చెడైనా ఏది ఆలోచించరు. వీరు చెప్పిందే వేదం అనేది వీరు జరగాలి అనుకుంటూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి అనుభవం లేనటువంటి విషయాలలో కూడా తలదూర్చి దానివల్ల కొన్ని సమస్యలు రావటం ఇలా కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందుకు వీరు చాలా అలా అనుభవం లేకుండా ఉండేటువంటి వాటిల్లో తలదూర్చడం వంటివి కాకుండా వీరు అనుభవం ఉండేటువంటి పనులు విషయాలు మాత్రమే శ్రద్ధ తీసుకోవాలి. అనుభవం ఉన్నటువంటి విషయాల పట్ల మాత్రమే శ్రద్ధ వహించాలి. అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తులు అడగాలి. ఇక అంతేకాకుండా వీరికి ఇష్టం వచ్చినట్లుగా వీరి ఇష్టానుసారం ఏదైతే చేస్తామంటే మాత్రం సమస్యలు అనేవి తప్పవు. మీరు ఎన్ని రకాల సమస్యలైనా సరే ఎదుర్కొనేటువంటి ఒక ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు అత్యంత ధైర్యవంతులు. అలానే ఎవరైనా వీరిని ఎవరైనా నమ్మితే గనక వారి నమ్మకాన్ని వీరు పోగొట్టరు. ఇక ఈ తులా రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున ఒక స్త్రీ వల్ల మీకు మంచి ఆఫర్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, తెలిసిన వ్యక్తులు కావచ్చు, ఒక స్త్రీ ఖచ్చితంగా అయితే మీకు ఒక జాబ్ ఆఫర్ అయితే ఇవ్వవచ్చు. బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా ఇవ్వవచ్చు. అయితే ఇది మీరు యొక్క అదృష్టాన్ని పరిష్కరించుకునే సమయం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు మీ అదృష్టానికి అంటే పరీక్ష అని చెప్పుకోవచ్చు. మీ అదృష్టం ఎలా ఉంది అనేటువంటి దానిపైన మీరు ఎప్పటి నుండో చర్చిస్తున్నట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో ఏ మంచి అయితే జరగబోతుంది. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త ఉండాలి. అనుభవం లేనటువంటి విషయాలలో అయితే మీరు పెట్టుబడి పెట్టకూడదు. అనుభవం ఉంటే మాత్రమే, లేదా అనుభవం లేకపోతే పెద్దవాళ్ళ సలహాలను తెలుసుకొని పెట్టుబడులు అయితే పెట్టాలి. అయితే అవసరంగా పెట్టుబడులు పెట్టి డబ్బు విషయంలో మాత్రం మీరు జోక్యం చేసుకుంటే మీరు డబ్బుల విషయంలో ఏదో ఒక సమస్యకి మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి డబ్బుల విషయంలో. అలానే ఒక స్త్రీ వల్ల మీకు మంచి అవకాశం అయితే లభిస్తుంది. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఫిబ్రవరి 8వ తేదీన ఆదివారం రోజునైతే జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికైతే ఈ రోజున ఇలాంటి మంచి శుభవార్తలు వినడం, ఒక స్త్రీ వల్ల మంచి జరగడం అనేది జరగబోతుంది ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికనైతే చెప్పుకోవచ్చు.